రూపాంతరము పొందుడి. రూపాంతరం చెందాలట అంటే రూపం మారుతూ ఉండాలట. పై రూపం మారడం కాదు ప్రియులారా. ఏ రూపం మారాలని దేవుడు కోరుకుంటున్నారు? అంతరంగ స్వభావము. అయితే ఈ మార్పు కోసం మనం ఆరాటపడుతున్నామా? ఈ మార్పు కోసం ఏనాడైనా అడుగులు వేశామా? క్రిస్టియానిటీ అంటే ఈరోజు అందరూ హేళన చేయడానికి, వేలెత్తి చూపించడానికి ఒక ఆస్కారంగా మారిపోయింది కదా. ఎందుకు మనం ఆ ఛాన్స్ ఇవ్వాలి ప్రియులారా? ఎందుకు ఆ ఛాన్స్ మనం ఇస్తున్నాం? ఎప్పుడైతే పరిశుద్ధత విషయంలో మనం పునాది వేసేసుకుంటామో, పరిశుద్ధతకి మనం అత్యధికమైన ప్రాముఖ్యత ఇస్తామో, అప్పుడు మన క్రిస్టియానిటీ అనేది ఉన్నతంగా ఎదుగుతుంది. చర్చికి వెళ్తాడండి కానీ ఏముందండి, చర్చికి వెళ్తాడండి కానీ బయటకు వచ్చి బ్రాందీ షాప్ దగ్గర తిరుగుతాడు. చర్చికి వెళ్తుందండి ఆమె, కానీ ఆవిడ క్యారెక్టర్ మంచిది కాదు, ఆవిడ చూపులు బాగాలేదు, అతని చూపులు అస్సలు బాగాలేదండి. చర్చికి వెళ్తూ ఉంటారు అంతే. ఏదండి మంచి సాక్ష్యం? ఒక క్రైస్తవుడికి ఉండాల్సింది సాక్ష్యం అట. అది చాలా విలువైన సాక్ష్యమై ఉండాలి. ఆ సాక్ష్యం ఎప్పుడైతే మనం పొందలేకపోతున్నామో మన జీవితం వ్యర్థం. ఎంత గొప్ప బోధకులు ఇక్కడ నిలబడి మనకి పాఠాలు బోధిస్తున్నా వాటిని మనం ప్రవర్తనలో చూపెట్టకపోతే ఎలాంటి ఉపయోగము లేదు ప్రియులారా. గమనించండి, మీరు ఎన్ని మీటింగ్స్కి వెళ్ళండి, ఎన్ని ఎన్ని విషయాలు నేర్చుకోండి, ఏదైనా చేయండి, పరిశుద్ధత లేకపోతే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా? చేయడు. మరి ఈ పరిశుద్ధత సాధించాలంటే ఎలా? ఒక విషయం మనలో మిస్ అవుతుందని తెలియాలంటే మనకు బుద్ధి ఉండాలి. అందుకే చాలా మంది అంటారు, ఏరా నీకు బుద్ధి ఉందా, ఇలా చేసేవంటే ఏమన్నా బుద్ధి ఉందా అని అడుగుతారు. అంటే బుద్ధి ఉంటే, మనకి బుద్ధి కలిగితే ఆ బుద్ధి ద్వారా మనలో ఏముందో లేదో తెలుస్తుంది కదా, ఖచ్చితంగా తెలుస్తుంది. దేవుడు కూడా తన భక్తుల ద్వారా లేఖలు రాయిస్తూ, తన భక్తుల ద్వారా మాటలు రాయిస్తూ మనకి ఎన్ని అద్భుతమైన హెచ్చరికలు చేశారంటే ఒక్క మాట చూసుకుని చూడండి ప్రియులారా. ఈ మధ్యాహ్నకాల సమయంలో కీర్తనల గ్రంథము 32వ కీర్తన, 32వ కీర్తన 8వ వచనం జాగ్రత్తగా చదవండి. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 8వ వచనము. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ఇప్పుడు మనకేం జరుగుతుంది ఇక్కడ? ఉపదేశము జరుగుతుంది, వాక్య పరిచర్య జరుగుతుంది, మనం నడవాల్సిన బోధ మనకు అర్థమవుతుంది. చాలా చర్చెస్లో ఇదే జరుగుతుంది. అయితే తర్వాత ఏం జరగాలి? నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలెనైనను కంచెర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. వేటితో పోలుస్తున్నాడు? బుద్ధి జ్ఞానం అట, ఒకటి కూడా కాదు మళ్ళీ. బుద్ధి జ్ఞానము లేని కంచెర గాడిద వలెనైనను గుర్రము వలెనైనను మీరు ఉండకండి. అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగించవలెను. చూసారా? ఒక్కసారి మనం పరిశుద్ధత విషయంలో గనక జాగ్రత్త తీసుకోకపోతే బుద్ధి లేని వారుగా ప్రవర్తిస్తాం. కాబట్టి ఆ ప్రవర్తన మనకి దూరం అవ్వడానికి దేవుడిస్తున్న జాగ్రత్త, హెచ్చరిక ఎంత అమూల్యమైంది చూడండి, ఎంత అద్భుతమైంది చూడండి. ఇక్కడ దేంతో పోల్చాడో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. దేంతో పోల్చాడు? గుర్రాలతో పోల్చాడు. గుర్రం అంటే ఎలాంటిదండి అసలు? పూర్వకాలంలో గుర్రం మీద తిరిగే వాళ్ళని ఎలా చూసేవారు? రాయల్టీ అండి. గుర్రం అంటే ఒక రాజసం. గుర్రం అంటే బాగా ధనికులే తిరుగుతారు, ధనికులే వాడతారు. గుర్రం అనేది ఒక రాయల్టీకి గుర్తు. పేదవాడు నడుస్తూ వెళ్తాడు, ఉన్నవాడు గుర్రం మీద వెళ్తాడు. అయితే ఎంతో ఘనతకి రాజులు వాడే, అధికారులు వాడే గొప్ప వాహనంగా పిలువబడిన గుర్రానికి కూడా ఏం లేదట.